నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మ ప్రియాంక.
సార్, మీరు గరికపాటి గారి గురించి కొన్ని మాటలు ఏదైతే వీడియో చేశారో దాని గురించి సరస్వతుల కామేశ్వరి గారు రిప్లై ఇవ్వడం జరిగింది. సో ఆ వీడియో మీరు విన్నారా, చూసారా?
విన్నాను విన్నాను.
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కామేశ్వరి గారంటే ఒక విజ్ఞాన ఖని. అంటే గని గరికపాటి గారికి ఆమెకి ఉన్న సంబంధం నాకు తెలియదు. నేను చిన్నప్పటి నుంచి కూడా గరికపాటి గారు తెలుసు. వ్యక్తిగత జీవితాలకు మనం వెళ్ళకూడదు కాబట్టి పరంపరగా మనకి ఆమె చెప్పిన వీడియోలో మాటలను బట్టి ఆమె సంస్కారవంతురాలు. ఎక్కడా కూడా ఎవరిని కూడా తోలనాడలేదు, ఒక్క చిన్న ముక్క కూడా. తర్వాత సబ్జెక్ట్ అథెంటిసిటీ, ఆమె చదువులు చెప్పారు. ఆమె ఈయన ద్విభాషా ప్రవీణులైతే ఆమె ఒక మెట్టు ఎక్కువే ఉంది. చక్కగా ఏంటి త్రిభాషా పండితురాల్లా చక్కటి పద్యాలతో మా తెలుగు టీచర్ గారు లాగా చక్కగా చెప్పారు, పద్యాలు పాడుకున్నారు చక్కగా.
రైట్ సార్, అయితే ఒక్కసారి నేను ఆవిడ మాట్లాడిన మాటలు మీకు వినిపిస్తాను
చాలా వీడియోల్లో యూట్యూబ్ లో నన్ను చూస్తే పాపం ఆయనకి నిన్న రాత్రి నేను ఒక వీడియో చూశాను, ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు చేసినటువంటి ఒక వీడియో చూశాక పాపం ఆయనకి సమాచారం కరెక్ట్ గా అందలేదు.
మీ గురించి.
అందువల్ల మీడియా ముందుకు రావాలనే ఒక వెర్రి తపనతోటి పాపం ఆయనకి తోచింది ఏదో మాట్లాడారు. అయ్యా సత్యనారాయణమూర్తి గారు నమస్కారం. మీకు పూర్తి సమాచారాన్ని అందజేయాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక సంతోషం అయింది కొంతవరకు మీ మీ వీడియో, ఎందుకంటే ఒకప్పటి నా గురువులందరినీ నాకు గుర్తు చేసుకుని సంతోషపడేటువంటి ఒక ఒక సంతోషాన్ని నాకు ఇచ్చారు. మీరు ముందుగా మాట్లాడితే ఏమన్నారు, అసలు కామేశ్వరి గారికి కామేశ్వరికి ఆ నీచుడు వాడి పేరు నేను ఎత్తాను, నీ గురువు కదా ఆయన, ఆయనకి ఏమీ సంబంధం లేదు అన్నారు. నలభై సంవత్సరాల క్రితం మా గురువు గారు నలభై ఏళ్ల నుంచి నాకు తెలుసు, ఈ స్త్రీ పంచాల నలగకుండా కట్టుకుని వస్తారు, ధర్మమే మాట్లాడతారు, నీతే మాట్లాడతారు, అవినీతి అధర్మం ఆయనకి తెలియదు. నలభై సంవత్సరాలుగా చూస్తున్నాము అక్కడ ఉన్నటువంటి మేము అంటూ ఒక్కొక్కరి పేర్లు చెప్పుకొచ్చారు. రేమెళ్ళ సూర్యప్రకాష్ శాస్త్రి గారు.
సో దీనికి మీరు ఏమంటారు?
కామేశ్వరి గారు కామేశ్వరి గారు చెప్పినట్లుగా మరి నాకు తెలియదు పూర్తిగా వాళ్ళిద్దరి మధ్య. ఆయన నా గురువు, గురుతుల్యులు, ఈమె కూడా నా గురుతుల్యురాలే. ఎప్పుడు ఎవరైతే సబ్జెక్టు ఉన్నారో ఇప్పుడు మనకు ఉన్నటువంటి ప్రవచనకారులే కాదు, పండితులు ఎవరైనా, వేద పండితులైనా మనకి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఎవరైతే జ్ఞానాన్ని మనకు అర్పిస్తున్నారో, మనకి ప్రసాదిస్తున్నారో వాళ్ళంతా మన గురువు గురువులే. కాకపోతే ఏంటంటే మనకి రా మేము ముగ్గురు రాజమండ్రి వాళ్ళమే, కామేశ్వర్ గారు, గరికపాటి నరసింహారావు గారు, నేను కూడా. మరి అక్కడ భారతీ తీర్థ స్వాముల వారు శృంగేరి మఠంలో కలుసుకుంటూ ఉండేవాళ్ళం. ఎవరో గరికపాటి గారు, నేను, మిగతా బేతవాళ్ళ రామబ్రహ్మం గారు, ఆమె కామేశ్వరి మేడం గారి గురువు గురువులంతా కూడా వాళ్ళంతా ఒక లెజెండ్స్ అనమాట వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అందువలన ఆ వాళ్ళతో బంధుత్వం ఉన్నటువంటి వ్యక్తి కామేశ్వరి గారు. అందువలన ఆమె చెప్పేది విద్వత్తుతో చాలా సంస్కారవంతురాలు, చాలా సంస్కారంగా చెప్పారు. కాకపోతే నాకు నేను తెలియంది నేను చెప్పను కాబట్టి ఒప్పుకుంటున్నాను. నేను నాకు వీరిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం నాకు తెలీదు. అయితే వారు ఉద్దండ పండితులు, ఆమె కూడా చక్కగా వీడియోలో మెచ్చుకున్నారు, ప్రపంచ ఖ్యాతికి వెళ్ళారని, కరెక్టే.
ఉమ్,
అలాగే ప్రజలకి నా ఉద్దేశం ఏంటంటే ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి ఏ గురువుకైనా కూడా మనం టీచర్స్ కదా, పాఠాలు చెప్పేవాళ్ళం. మన స్టూడెంట్స్ మన పాఠాలు వినాలి కదా. వినాలంటే మనలో లోపాలు ప్రజలకు చెప్తే ఎట్లా?
ఉమ్, ఉమ్,
వాళ్ళు వినరు కదా స్టూడెంట్స్. ఇప్పుడు మా మాకు రామానుజాచార్యులు మాస్టర్ గారు ఉండేవారు. ఆయన మాకు స్టూడెంట్స్కి ఎవ్వరికీ చెప్పరు. దూరంగా వెళ్ళి ఒక షాప్లో స్కూల్ ఇంటర్వెల్ బెల్ టైంలో వెళ్ళి సిగరెట్ తాగి వచ్చేవారు. మాకు థర్టీ బ్యాచెస్ రన్ చేసినా ఇప్పుడు కూడా మాకు తెలియదు అని నేను కొంచెం క్లోజ్ కాబట్టి ఒకసారి నేను చూశాను.
ఉమ్,
అంత గొప్పవాడు. ఒక్క నిమిషం కూడా ఇప్పుడు స్టాఫ్ రూమ్లో ఆయన ఖాళీ ఉన్నా సరే ఆ చక్కగా చిట్ చాటింగ్ చేసుకోవచ్చు టీచర్లంతా. కానీ బెల్ పడగానే ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకూడదు నా స్టూడెంట్స్ అని చెప్పేసి వచ్చేసేవారు.
ఉమ్,
ఆ కోవకు చెందిన వారు కామేశ్వర్ గారును మన మన garikapati narasimharao గారు. అందులో డౌటే లేదు, ఎందుకంటే సిన్సియారిటీ తెలిసిపోతుంది.
ఓకే.
ఆమె అమాయకురాలు మాట్లాడుతున్నారు అండ్ ఈక్వల్లీ ఇంటెలిజెంట్.
ఉమ్.
ఆమె చెప్పాలనుకున్న మెసేజ్ మా గురువుగారికి garikapati narasimharao గారికి చెప్పాలనుకున్నటువంటి మెసేజ్ అందించారు.
అంటే మొదట మీతో స్టార్ట్ చేసినా కానీ మొత్తం ఆవిడ మాట్లాడిన దాంట్లో అంతా కూడా ఆయనకి కౌంటర్ ఇస్తున్నట్టే మాట్లాడారు.
అంతే కదమ్మా. ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడేటటువంటి కోపతాపాలు ఉన్నప్పుడు ఇవన్నీ తాత్కాలికంగా ఉంటాయి కోపతాపాలు. కాబట్టి డైరెక్ట్గా మాట్లాడడానికి మాట్లాడలేరు. అందువలన ఆమె తల్లి మాకు టీచర్ అంటే ఏంటి, జ్ఞానాన్ని అందించే సరస్వతి, నన్ను తిట్టినా పర్వాలేదు, అందుకనే నేనేమంటున్నా అమ్మా తల్లి నాకు తెలీదు అని చెప్పి, మీరు జ్ఞాన సరస్వతి తప్పకుండా మేము మీరు కూడా మా గురువే కాబట్టి క్షమాపణలు అడగడంలో సిగ్గెందుకు నాకు, కాబట్టి నేను కూడా ఏం తప్పు మాట్లాడలా.
అంతే.
ఈ కామేశ్వరి గారు అని అనుభవి నా నాలుక స్లిప్ అయినట్టుంది. కామేశ్వరి గరికపాటి గారికి సంబంధం ఆమె ఎవరో తెలీదు అని అన్నానని, మరి నాకు నిజంగానే తెలియదు కదా వాళ్ళిద్దరి మధ్య.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వేదవోల రామబ్రహ్మం గారు చెప్పారు, ఆయన ఈయన ఫ్రెండ్స్ అంటే కరెక్ట్ చేశారు ఆమె. ఆ వేదవోల రామబ్రహ్మం గారే ఈయనకి శిష్యుడు, గరికపాటి శిష్యుడు, ఆయన గురువు గారు అన్నారు. నాకు అది కరెక్టే, ఎందుకంటే మా గురువుగారు పురాణ బండ రాధాకృష్ణమూర్తి గారు వీళ్ళందరితో మేము తిరిగేవాళ్ళం. భారతీ తీర్థస్వామి ఆశ్రమానికి వచ్చేవారంతా. మనం మేము అంతా వెళ్ళినప్పుడు రామబ్రహ్మం గారు వస్తున్నారంటే చాలా గౌరవించేవారు. మరి వారితో కొలీగ్గా చేశారు అని చెప్తున్నారు కామేశ్వర్ గారు. అటువంటిప్పుడు మేము రామబ్రహ్మం గారికి ఇచ్చినంత గౌరవం కామేశ్వర్ గారికి ఇవ్వాలి, పాలసీ పరంగా, టీచర్ పరంగా.
ఉమ్,
ఒకే స్కూల్లో చదివిన వాళ్ళు, అందులో ఒకే ఊరు వాళ్ళం. ఇప్పుడు నేను ఉదాహరణకి నేను రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రిలో చదివాను, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రాజమండ్రిలో చదివాను. అది సర్వేపల్లి రాధాకృష్ణ గారు నేను చదివినటువంటి కాలేజీలో ఫస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అందులో లెక్చరర్గా వర్క్ చేస్తారు. మేము గర్వపడతాం ఎలాగా, అరే మా సారు ప్రెసిడెంట్ అయ్యాడు అని.
ఉమ్.
అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ అయ్యారని డిఆర్డిఓ వాళ్ళంతా సంతోషపడతారు అట్లా.
ఉమ్.
అలాగే మా కామేశ్వరి గారు రాజమండ్రి రావడానికి నాకేం తెలుసు. కాబట్టి ఇప్పుడు మేము గర్వపడుతున్నాం. గోదావరి నీరంటే సాహిత్యం, అందువలన పద్యాలే పద్యాలు. ఆమె చక్కగా పద్యాలు చెప్తున్నారు. మరి ఆమె ఒక ఆదిశక్తి స్వరూపిణి. మాధవ వర్మమంటి మహికాంతులనరించిన తల్లి వీవు, ఆన మహిషాసురుని మర్దించిన జనని నీవు, లేరు నీ వంటి వారళి దారుణి తలంబనం జోడనట్టియో శంభురాణి. మరి అటువంటి కామేశ్వరి అమ్మగారు శంభురాణి పేరు పెట్టుకున్నారు.
ఉమ్.
మాకు దుర్గమ్మతో సమానం ఆమె.
ఉమ్.
ఇక ఆమెలో వినయము, ఆ విధేయత, ఆమె చెప్పే తీరు జనరంజకంగా మనల్ని తప్పులు చేస్తున్నటువంటి వాళ్ళని కరెక్ట్ చేసేటటువంటి ఒక జనని ఆమెలో కనబడుతుంది. కాబట్టి ఆమె వ్యక్తిగత విషయాలకు వెళ్ళొద్దు అన్నారు. ఎవ్వరు వ్యక్తిగత విషయాలు మరి ఇప్పుడు మనం ట్రయా వ్యక్తిగత విషయాలు ఎవరు వెళ్ళొద్దని మనం చాలా వీడియోస్లో చెప్పాం. సైద్ధాంతిక పరంగా ఫైట్ చేయండి ఎవరైనా ఏదైనా అభిప్రాయాలు ఉంటే.
ఉమ్.
ఆమె ఒక స్త్రీమూర్తి, ఆమెకు బాధ కలిగిందని చెప్పారు ఆవిడ. పాప ఆ బాధను జీర్ణించుకోలేక ఆడవాళ్ళకి ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి తిడతారు. ఆ తిట్టడంలో ప్రేమ ఉంటుంది.
ఉమ్.
భర్తను తిట్టినా ఎవరిని తిట్టినా బయట వాళ్ళు ఎవరిని తిట్టినా కూడా ఒక తల్లి మందలిస్తుంది, ఆ విధంగా ఉంటుంది.
ఉమ్.
అయితే నేనేదో చెప్తున్నాను మా గురువు గారు మా వీళ్ళని చెప్తే ఇంకొక ఆవిడ ఎవరో ఆవిడ చిన్న చిన్న వీడియోలు పెట్టుకునే ఆవిడ సినిమాల వాళ్ళ గురించి నూట ముప్పై నూట ఇరవై ఇలాగా వ్యూస్ వచ్చాయి, ముప్పై నలభై. ఆమె మా గురువు గారిని తీసుకునే టాపిక్ మంచి ట్రెండింగ్ కదా, ప్రపంచ ప్రఖ్యాత ట్రెండింగ్ ఇది ఆయన, అందుకని ఖండఖండాల్లో వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఆయన వీళ్ళు ఆవిడ మా గురుగారు garikapati narasimharao గారు, మా గురుగారు జోలికొస్తే ఉండవు కామేశ్వర్ గారు అది ఇదని ఏదో పెట్టేస్తుంది, వస్తున్నాయి వీడియోస్.
ఉమ్.
అది చూసి ఆమె హర్ట్ అయ్యారు.
ఉమ్. ఉమ్.
అంతే కదా మరి, ఎవరు పడితే వాళ్ళు పెడితే ఎట్లా? సైద్ధాంతపరంగా ఉండాలి. ఆమె ఆమె ఫీలింగ్స్ని హర్ట్ చేయకూడదు. నేను హర్ట్ చేస్తే ఆమె మా మనస్ఫూర్తిగా ప్రపంచవ్యాప్తంగా క్షమాపణ అడుగుతున్నాను. కాబట్టి అందులో ఆమె పాదాలు పట్టుకుని అడుగుతున్నాను, నాకెందుకు నా గురువు దగ్గర కాళ్ళు పట్టుకుని అడగడం నాకు సిగ్గెందుకు. కాకపోతే ఇలాంటి వాళ్ళంతా కూడా చిన్న చితక యూట్యూబ్ ఛానల్స్ ఆయన యొక్క చీకటి భాగోతాలు రహస్యాలు అని పిచ్చి పిచ్చిగా ఉంటే నేను ప్లీడ్ కూడా చేశాను. ఇలాంటి ప్రపంచ ప్రఖ్యాత గురుదేవులు ఆయన కాబట్టి మనం ఇలాగా చేయకూడదు, డిఫేమ్ చేయకూడదు. డిఫేమ్ చేసినా అవరు, ఎందుకంటే గురువు సిగరెట్లు తాగాడా లేదా అన్నది ఇప్పుడు మా రామానుజాచార్య మాస్టర్ సిగరెట్ తాగాడా లేదా అన్నది మాకు అనవసరం. విజ్ఞాన కనులుగా మమ్మల్ని మార్చాడా లేదా అన్నదే చూస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి మనము తండ్రి అతను, గురువు అంటే ఈమె తల్లి.
ఉమ్.
కాబట్టి మనం ఆ ఆదర్శాలతో చక్కగా మనం నేర్పిస్తారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనము ఈ చిన్న చితక వాళ్ళందరికీ తీసేయండి రా నాయన వీడియోలు అని మనం సభాముఖంగా ప్రెస్ వాళ్ళందరినీ ప్రార్థించాను నేను. I plead, తీసేయండి గురువుగారి గురించి మంచి చెప్పండి, మంచి పాలసీ మ్యాటర్స్లో ఫైట్ చేయాలి.
Right. Okay.
ఆ ఇప్పుడు ఆమె ఆ ఇప్పుడు పద్యాలు కూడా ఆవిడ సరస్వతి కటాక్షం, ఆయనకి రాసిన పద్యాలన్నీ ఈవిడే రాశారట, చెప్తున్నారు వెయ్యి పద్యాల దాకా.
అవును, వెయ్యి పద్యాలు.
మరి రాసినప్పుడు సరస్వతి కటాక్షం వల్ల ఆవిడకి నాకు విద్య వచ్చిందని ఎంత శీలేన శోభితే విద్య, వినయేన శోభితే విద్య. మరి చక్కగా ఆ వినయంతో ఆమెకి ఆ యొక్క విద్య సరస్వతి కటాక్షం వచ్చింది. సరస్వతీ పుత్రుల సాంగత్యం, సరస్వతీ పుత్రుల సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, భాషణం కోటి తీర్థం, వందనం మోక్షదాయకం. ఆవిడ ఒక సాధువుగా నేను ఆధ్యాత్మికంగా నేను బ్రతుకుతున్నాను అన్నారు. అంటే సాధువు అంటే కాషాయ డ్రెస్ వేసుకోకల్లా, మనస్తత్వం సాధు మనస్తత్వం, ఆవు మనస్తత్వం, గో మనస్తత్వం, భూదేవ మనస్తత్వం తెలిసిపోతుంది ఆమె మాటల్లో. క్షమా గుణానికి మారుపేరుగా ఉన్నారు మన సరస్వతుల కామేశ్వరి గారు. కాబట్టి ఆటోమేటిక్గా ఆమెకి మనం ప్రపంచమే దండం పెట్టాలి.
రైట్.
మరి ఆవిడ మీద కూడా కామెంట్స్ పెడుతుంటే ఎట్లా? ఇప్పుడు ఆమె కరెక్ట్గా అడిగారు క్వశ్చనింగ్. మేము అంటే నేనన్నా నేనెందుకంటే నేనేదో ఎందుకు ఇవన్నీ ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఉన్నారు అంటున్నారు ఆవిడ, ఆ గురజాడ వీళ్ళంతా కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ఆమె చాలా సంతోషించారు, నా కొడుకు గోల్డ్ మెడల్స్ సాధించాడు, సెంట్రల్ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో కాదు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆయన పిహెచ్డి చేశాడంటే మనం గర్వపడాలి, ఒక తల్లిగా ఆమె గర్వించాలి. అదే అంతేకాకుండా ఆమె గొప్ప సంస్కారం, శారదమ్మ గారిని నాకు పిల్లలకి తిండి పెట్టి పెంచారు మంచి సంస్కారంగానే, ఆవిడ చాలా గొప్ప వారు అని అన్నారు.
పెంచింది. అవును, ఆ వీడియోలో అన్నారు.
నాకు తెలుసు కదా శారద గారు, నాకు తెలుసు.
ఓకే.
అందువలన ఆవిడ పాపం నోరులేని జీవి, ఆమె ఆవు మాత, గోమాత, అస్సలు ఎవరినీ ఏమనరు ఆవిడ. కాబట్టి అందుకని నేను ఏంటంటే మా గురుగారు దర్పంగా ఉంటారు, మా గురుగారు హీరోలాగా ఉంటారు, మంచి ఇస్త్రీ బట్టలు బాగుంటాయి అని మా మా గురువులు బాగుంటే మాకు ఆనందం. ఆయనలా టిప్టాప్గా మేము ఉండాలన్నా ఉండగలుగుతామా? ఆయన యొక్క ఆయన యొక్క విజ్ఞానం తర్వాత మన కామేశ్వరి గారి విజ్ఞానం ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆ సంస్కారంలో వాళ్ళ యొక్క కాలి గోటి అంత జ్ఞానం కూడా నాకు లేదు. కాబట్టి వాళ్ళ కాలి గోటిని నేను గర్వపడుతున్నాను నేను చెప్పుకోవడానికి. కాబట్టి అటువంటి కామేశ్వరి గారు వ్యక్తిగత జీవితాల కోసం మాకు తెలియదమ్మా, గురువుగారిదైనా మీదైనా. కాకపోతే కొంతమంది కామెంట్స్లో ఆమెకు ఏం పెట్టారు తెలుసా, మేడం మీరు కూడా ప్రవచనాలు చెప్పండి అన్నారు.
అవును.
కాబట్టి మనం మీడియాని నేను ప్లీడ్ చేసేది ఏంటంటే ఆవిడ ఒక విజ్ఞాన కని కాబట్టి ఆవిడని కూడా తెచ్చుకోండి చక్కగా వీడియోస్. ఆమె భాగవత రామాయణ మహా అన్ని పురాణాలు చెప్పలో చెప్పడంలో దిట్టగా ఉన్నారు. కన్స్ట్రక్టివ్ థింకింగ్ చేద్దాం, డిస్ట్రక్టివ్ పాలసీ వద్దు.
రైట్
ఇట్లాంటి ఇప్పుడు ఆయన ఆయన ఇమేజ్ని ట్యాంపర్ చేసే వీడియోలన్నీ తీసి పడేద్దాం, మంచిగా ఇమేజ్ని పెంచేటటువంటివి.
రైట్.
ఎందుకంటే వీళ్ళిద్దరు గొడవ అని కాదు అక్కడ అక్కడ ప్రపంచంలో ఎంతో మంది భక్తులు, లక్షలాది భక్తులు ఉన్నారు. వీళ్ళంతా ఆ ఇప్పుడు దేవుడిని పూజ చేసేవాళ్ళు, దేవుడి గురించి చెప్పేవాళ్ళని దేవుడిగా చూస్తారు కదా.
అంతే.
వాళ్ళు వాళ్ళ క్యారెక్టర్ ఎంతో అద్భుతంగా ఉంటుందని శ్రీరామచంద్రుడిగా, శ్రీకృష్ణ పరమాత్మగా ఇలా మనం ఊహించుకుంటాం.
అవును
కాబట్టి అటువంటి వాళ్ళు ఒకేసారి షాకుకు గురవుతారు ఇలాంటి విషయాలు విని.
అవును.
అవి పర్సనల్ మ్యాటర్స్ అందరికీ ఉంటాయి. అదేమి ఇప్పుడు పొలిటికల్ లీడర్స్కి లేవా, సినిమాల వాళ్ళకి లేవా, లేకపోతే ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఇవి ఇలా కాకుండా చక్కగా కన్స్ట్రక్టివ్ వేగా ఏమన్నా ఉంటే డిఫరెన్సెస్ చూసుకోండి అమ్మా అన్నాం. తర్వాత ఎక్కువ పాపం డబ్బు కోసం చేస్తున్నారా అని యాంకర్ గారు అడిగినప్పుడు మామూలుగా కమర్షియల్ ఎలిమెంట్స్తో సినిమాలు తీస్తారు కదా, అలా కావచ్చు అని మానిటరీ బెనిఫిట్స్ అని అన్నాము. దానికోసం పాపం బాగా హర్ట్ అయ్యారు ఆవిడ. నాయనా నువ్వు వస్తే కారు పంపిస్తాను, ఒక సంవత్సరం నేను చక్కగా తిండి పెడతాను అన్నారు. అమ్మ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అలా అనుకోవద్దు, ఇప్పుడు ఆ పేదవాడి ఆ ఫేమస్ నాకు అవసరం లేదు, నేను నేను ఆల్రెడీ ఫేమస్ అమ్మా.
ఫేమస్ అయిపోవాలని అనేసి చెప్పారు ఆమె.
ఇప్పుడు నా గురువు ఫేమస్ అయితే ఆ గురు పరంపర వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నా గురువులు ఇప్పుడు నేను ఇప్పుడు నా గురుదేవుల పేర్లన్నీ నేను చెప్పాను. బేతవాలు రామబ్రహ్మం, రేమల్ల సూర్యప్రకాష్ శాస్త్రి గారు, దోర్బల ప్రభాకర్ శర్మ గారు శర్మ గారు పోతుకూరి సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళంతా నీ గురువులు, మీ గురువులు వాళ్ళంతా. సో ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క ప్రభావం, వాళ్ళ యొక్క కటాక్షం, కృపా కటాక్షం నాకు వస్తుంది ఆటోమేటిక్గా. నా ఆస్తి వాళ్ళు, నా ప్రాపర్టీ.
రైట్
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమె డబ్బు కోసం అని అన్నందుకు క్షమించమ్మా, నువ్వు అనుకుంటే నేను ఆ ఉద్దేశంతో అనలా, నిన్ను హర్ట్ చేయాలన్న ఉద్దేశంతో కాదు. చక్కగా మీరు కూడా పాఠ పాఠాలు చెప్పండి, ప్రజలందరికీ మంచి మార్గంలో వెళ్ళండి. నేను అనేది ఏంటంటే ఇటువంటి ప్రజలంతా కూడా చక్కగా మీరు అందరూ కూడా మంచి గురువులు, ఆధ్యాత్మిక హైందవ ధర్మాన్ని బోధిస్తున్నారు, చక్కగా చెప్తున్నారు. ఆ నమ్మకం, గురువుల మీద నమ్మకం అది పటిష్టంగా ఉండాలన్న ఉద్దేశంతో నేను వచ్చాను తప్ప ఫేమస్ అవ్వాలనో లేకపోతే వ్యతిరేక భావాలు తీసేయండి. ఒక చక్కగా మీ పట్ల భక్తి భావన నాకు ఉందమ్మా. అందువల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి పౌరుడి ముందు నేను నీ కాళ్ళు బట్టి ప్రాధేయపడుతున్నాను. అలాంటి ఏం లేవమ్మా నీ మీద నాకు, నిన్ను హర్ట్ చేసే విధంగా నేను మాట్లాడితే క్షమించు.
రైట్ అండి, thank you.
Thank you.